Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో కోడి మాట్లాడుతుంది, అరే ఇదేంటి విచిత్రం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ నేను చెప్పే ముందుగా మీకు నా శ్రేయోభిలాషులకు, నా సబ్స్క్రైబర్స్కు, నా అభిమానులకు, నా స్నేహితులకు, నా బంధువులకు అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. నా Rama Rajyam ఛానల్ తరఫున మీ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణయ్య. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతూ ఉంది, టెక్నాలజీ విపరీతమైన దారులలో వెళుతూ ఉంది. ఏ రోజు ఎటువంటి విషయాలు బయటపడతాయో, ఎటువంటి విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటాయో, ఆ యంత్రాలతోనే పనులు చేపించుకునే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అంటే మారుతున్న కాలం కొద్దీ టెక్నాలజీ కూడా మారుతూ ఉంది. అందులో భాగంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏఐని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాయి. రాబోయే భవిష్యత్తులో ఏఐ అనేది చాలా విపరీతమైన వేగంగా వెళ్తూ ఉంది. ఏఐ ద్వారానే వార్తలు కూడా యూట్యూబ్లో చదవచ్చు అంట. అంటే మనుషులతో సంబంధం లేకుండా మేధా సంపత్తిని ఉపయోగించుకొని ఏ కార్యక్రమమైనా కొనసాగే పరిస్థితి వచ్చే జనరేషన్లో ఉంది. టెక్నాలజీ కాలం మారే కొద్దీ టెక్నాలజీ మారుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా నేను కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని కోడి మాట్లాడే అంశాన్ని, కోడి బాధపడే విషయాన్ని, కోడి జాతి అనేది అంతమైపోతుంది అనే విషయాన్ని, కోడి పందాల్లో ఒక కోడి ఆవేదన, ఊరికి ఇది ఫన్నీగా నవ్వుకోవడానికి, టైం పాస్కు మాత్రమే నేను ఈ వీడియో తీసా. కోడి మాట్లాడుతుంది చూడండి ఈ వీడియోలో.
Hello, welcome to my channel. Please do like, share, and subscribe.
నమస్కారం మనుషుల్లారా, నేను కోళ్ళ జాతిని, పుంజు కోడిని. సంక్రాంతి అంటే నా బతుకుతో మీరు ఆడుకుంటుంటారా? నాకు మా జాతికి ఇద్దరికి కొట్లాట పెట్టి ఒకరి కాళ్ళకు ఒకరికి కత్తులు కట్టి మేము కొట్లాడుతుంటే, మేము చనిపోతే మీరు ఆనందపడుతూ ఉంటారా? ఇదేం స్వల్పానందం? సంక్రాంతి పండుగ అంటే అందరూ సంబరాలు చేసుకుంటారు. మేము ఎందుకు చావడానికి ఈ సంక్రాంతి పండుగ మాకు వచ్చిందా? ఇదేందండి, ఇదేంది? మేము కత్తులు కట్టుకోవడం ఏంటి? మీరు మాతో ఆడుకోవడం ఏమిటి? మేము చనిపోవడం ఏమిటి? మీరు మమ్మల్ని రోస్ట్ చేసుకొని పులుసు చేసుకొని తినడం ఏమిటి? డబ్బులు మీకు, మాంసం మీకు, అన్నీ మీకే. మా పండుగ అంటే, సంక్రాంతి పండుగ అంటే పుంజుకోళ్ళ జాతి అంతరించడమేనా?